కొడకల్లారా ఎవడన్నా టచ్ చేస్తూ చూడండి మా పాలమూరు బిడ్డలు అట్టి కనికలై మానవ బాంబులై నా కొడకల్లారా ఎవడన్నా మిగులు నేను చూస్తా అనుకుంటూ రేమో తమాషా చేస్తురేమో వానో విన్నో సందుల సకల గుల పెట్టి ఏదో చేద్దామని ఒక్కనొక్కని పండ పెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని వేసుకుని బిడ్డ ఎవడని ప్రభుత్వం మీదకి వస్తే ఇది ఆసామాసి అల్లా తప్పక వచ్చిన వాళ్ళం కాదు బిడ్డ నల్లమల అడవి నుంచి తొక్కుకుంటా తొక్కుకుంటా ప్రగతి భవన్ లో ఉన్న నిన్ను కంచెలు బద్దలు కొట్టి ఇచ్చిన బిడ్డను బిడ్డ ఇక్కడ నుంచి వచ్చిన తట్టపని పారపని మట్టు పని ముంబాయి దుబాయి వలసలు బోడే కాదు బిడ్డ నీలాంటి వాళ్ళను గోతి తీసి బొంద పెట్టేది కూడా మాకు తెలుసు మానవ బాంబులు ఇవి అవి కాదు నీ పక్కనే ఉన్నాయి కాంగ్రెస్ పార్టీల బాంబులు ఎవలే కాదు నీ కూల్చేది నీ పక్కన ఉన్న బాంబులే నల్గొండ బాంబు ఖమ్మం బాంబు వాళ్ళే నీ గవర్నమెంట్ మీద వాళ్ళే చేస్తారు చేసేదంతా మేమేం చేయం మేం మనస్ఫూర్తి కోరుకుంటున్నాం రేవంత్ రెడ్డి గారు నువ్వు ఐదేళ్ళు నిక్షేపంలాగా ఉండాలి ఐదేళ్ళు ఉండాలి నువ్వు ఇచ్చిన చార్సో బీస్ హామీలు అమలు చేయాలనే డిమాండ్ చేస్తున్నాం చెయ్యాలనే కోరుకుంటున్నాం ఎందుకంటే ప్రజలకు తెలిసి రావాలి ప్రజలకు కూడా తెలిసి రావాలి ఖచ్చితంగా ఎవరు గుర్రమో ఎవరు గాడివో ప్రజలకు కూడా తెలుసు రావాలి